హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో, ఆ ప్రిపేర్ చేసుకున్న పౌడర్ తోటి మనం ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వర్కింగ్ ఉమెన్స్కి అలాగే బ్యాచిలర్స్కి ఇలా ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ ఉంది అంటే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. వాళ్ళకి పప్పు నానబెట్టడం, రుబ్బటం వంటి పనులు చేసుకోవడం కష్టం అవుతుంది కదా, టైం దొరకదు కదా. ఆ ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్తో ఇలా ఇడ్లీలు చేసేసుకోవచ్చండి. సో లేట్ చేసేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్తో కానీ ఒక కప్పుతో కానీ మినపగుండ్లు తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద గ్లాస్కి మినపగుండ్లు తీసేసుకొని ఫ్రైయింగ్ ప్యాన్లో వేసేసి వీటిని మాడనివ్వకుండా, పప్పు కలర్ మారకుండా ఇలా కలుపుతూ దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. త్వరగానే అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఫ్రై అయిపోతుంది. అలాగే కమ్మటి వాసన వస్తుందండి. చూసారుగా, ఇలా అయితే చాలు మనకి. ఇవి వేడి తగ్గటానికి ఇలా వెడల్పాటి ప్లేట్లో వీటిని వేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారాకే మనం మిక్సీ జార్లో తీసుకోవాలి. చల్లారాక నేను మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. దీన్ని వీలైనంత మెత్తటి పొడిలా చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఆపుతూ ఇలా మెత్తటి పొడిలా చేసుకోవాలి. ఈ మెత్తటి పొడిని నేను ఇలా జాలిగిన్నెలో వేసేసి జల్లించుకుంటున్నానండి. మనకి ఈ ప్రీమిక్స్ పౌడర్కి మినపిండి అనేది మెత్తగా ఉండాలి. సో ఇలా జల్లించుకుంటే మనకి మెత్తటి పౌడర్ మనకి ఇక్కడ కింద ప్లేట్లో వస్తుంది. మిగిలిన రవ్వ ఏమన్నా నాకు ఎక్కువ క్వాంటిటీలో మిగిలింది. సో అందుకని చెప్పి నేను మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మెత్తటి పౌడర్లా చేస్తున్నాను. ఒకవేళ మీకు కొంచెం మిగిలితే స్కిప్ చేసేయచ్చు. మరి తర్వాత ఏ గ్లాస్తో మనం మినపగుండ్లు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి అటుకులు తీసుకుంటున్నానండి. అటుకుల్ని కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసి మెత్తటి పౌడర్లా చేసేసుకోవాలి. ఇందులోకి మనము ఒక కప్పు మినపగుండ్లు, ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, ఆ కప్పుతోటి 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. ఈ క్వాంటిటీలో మనం తీసేసుకొని ఈ ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే అప్పటికప్పుడు మనం ఇడ్లీలు వేసేసుకోవచ్చు. అలాగే ఈ రవ్వకు తగినంత ఉప్పు వేసేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసిపోయేలాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ పౌడర్ ఫస్ట్ వేడిగా ఉంటుందండి. సో కంప్లీట్గా చల్లారాక మాత్రమే మనం ఒక 8 జార్ తీసేసుకొని ఈ ప్రీమిక్స్ పౌడర్ని స్టోర్ చేసుకోవడమే. బయట అయితే 2 మంత్స్ నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే కనీసం 6 మంత్స్ అయినా సరే మనము ఈ ప్రీమిక్స్ పౌడర్ని స్టోర్ చేసేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే వర్కింగ్ ఉమెన్ లేడీస్ వాళ్ళు ఆఫీస్ నుంచి, స్కూల్ నుంచి వచ్చాక చేసుకోవడం, ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడం ఈజీ అవుతుంది. అలాగే బ్యాచిలర్స్ కూడా ఇలా మనం చేసి పంపించామనుకోండి, వాళ్ళకి ఈజీ అవుతుంది ఇడ్లీ చేసుకోవటానికి. ఈ ప్రీమిక్స్ పౌడర్తో ఇడ్లీ చేయటానికి ఒక గ్లాస్లోకి నేను కొలతలాగా తీసుకొని ఒక గిన్నెలో పోసుకుంటున్నాను. ఈ పిండి మిక్స్ చేయటానికి ఫస్ట్ అయితే 1 నుంచి 1.5 గ్లాసులు తీసేసుకొని ఇలా మెత్తటి పిండిలాగా చేసుకొని కలిపేసుకుంటున్నానండి. ఒకేసారి నీళ్ళు వేయద్దు. ఒకేసారి నీళ్ళు వేస్తే మనకి పిండి అనేది లూజ్ అవుతుందన్నమాట. చూసుకుంటూ మనము దీన్ని తగినంత క్వాంటిటీలో వాటర్ వేసుకుంటూ ఇడ్లీ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఫస్ట్ నేను 1.5 కప్పు వాటర్ యూజ్ చేసేసి ఇలా పిండిలాగా ప్రిపేర్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ పక్కనుంచుతున్నానండి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, ఇలా రవ్వ నానిపోయి నీళ్ళనంతని పీల్చేసుకుంది కదా. మరొక ఒక కప్పు మొత్తం ఒక గ్లాస్ నీళ్ళు తీసేసుకొని ఇడ్లీ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒకేసారి నీళ్ళు వేసామంటే రవ్వకు రవ్వ, నీళ్ళకు నీళ్ళు ఉండిపోయి మనకి రవ్వ నానటానికి కష్టమవుతుంది. సో అందుకు చూస్తూ మనము చూసుకుంటూ రవ్వ బ్యాటర్ని ఇడ్లీ బ్యాటర్ లాగా ప్రిపేర్ అయ్యేలాగా చూసుకుంటూ మనం మొత్తం దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. నాకైతే ఈడ మొత్తానికి ఫస్ట్ 1.5 గ్లాస్ వేసాను కదా, తర్వాత మళ్ళీ నాకు 1.5 గ్లాస్ వాటర్ పట్టింది. సో మీరు దీన్ని ఇలాగైనా వాడుకోవాలి అంటే మనకి మార్కెట్లో దొరికే ఈనో పౌడరు లేకపోతే ఇంట్లో ఉండే వంట సోడాని యూజ్ చేసేసి మనము ఇడ్లీలు వేసేసుకోవచ్చు. లేదు అంటే నాలాగా దీన్ని నైట్ అంతా ఓవర్ నైట్ వదిలేసారంటే ఇలా మరుసటి రోజుకి ఇలా పొంగుతుందండి. నార్మల్ మన ఇడ్లీ బ్యాటర్ పొంగుతుంది కదా, అలాగే పొంగుతుంది. ఇది అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు, లేదు అంటే నాలాగా నైట్ అంతా వదిలిపెట్టేసి మరుసటి రోజు ఇడ్లీలు వేసేసుకోవచ్చు. ఇడ్లీ ప్యాన్కి ఇక్కడ గ్రీస్ చేసుకున్నానండి. నెయ్యితో కానీ ఆయిల్తో కానీ గ్రీస్ చేసేసుకొని ఈ ఇడ్లీ పిండి వేసేసుకొని ఆవిరి మీద నార్మల్గా మనం ఇడ్లీ ఉడికించుకుంటాం కదా, అలాగే ఉడికించుకోవటమే అండి. చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి మనకి. సేమ్ మనము పప్పు నానబెట్టి రుబ్బి ఇడ్లీ రవ్వ కలుపుతాం కదా, అలాంటి పిండితో చేసినట్లే మనకి ఈ ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్తో కూడా ఇడ్లీలు వచ్చేస్తాయండి. ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోతుంది కదండి. తర్వాత మనకి ఇష్టమైన చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసేసుకోవడమే అండి. నేను ఈ చట్నీని కూడా ప్రీమిక్స్ పౌడర్తో ప్రిపేర్ చేశానండి. అది కూడా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో, ఎంత ఈజీగా ప్రీమిక్స్ పౌడర్ చేసుకుంటే మనకి బ్యాచిలర్స్కి అలాగే వర్కింగ్ ఉమెన్స్కి ఈజీ అవుతుంది కదా. ఒక్కసారి ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను, ఒక్కసారి చెక్ చేయండి. చూసారా ఇడ్లీలు ఎంత వైట్గా స్మూత్గా మనం అచ్చం ఫస్ట్ నానబెట్టి పప్పు రుబ్బుతాం కదా, అలాంటి ఇడ్లీలాగే వచ్చేస్తాయండి. ఇది ప్రీమిక్స్ పౌడర్తో చేసాము అంటే ఎవ్వరూ నమ్మరు. సో సేమ్ టేస్ట్తో వచ్చేస్తాయి అన్నమాట ఈ ప్రీమిక్స్ పౌడర్తో ఈ ఇడ్లీలు. ఒకసారి ట్రై చేయండి మీరు ఈ పౌడర్ని. Thank you for watching.